హాయ్ గైస్, నేను మీ Kalyani Ras. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియోలో డైలీ రొటీన్ అనే కాదండి, చిన్న పూజ వీడియో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి చిన్న రెసిపీ కూడా ఇందులో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాం. మార్నింగ్ మార్నింగే డైలీ రొటీను అంటే ఇలానే ఉంటుందండి. ఏంటి అంటే ఒకవైపు హాట్ వాటర్, ఒకవైపు టీ అయితే పెట్టుకుంటాను. ఎప్పుడు ఇలానే ఉంటుంది. మార్నింగ్ ముగ్గు అవి పెట్టుకుంటాను అనమాట. అయితే ముగ్గు అనేది సూట్ చేయలేదు, ఓన్లీ ఇది మాత్రమే సూట్ చేశాను అనమాట. నెక్స్ట్ అయితే మార్నింగే పూజ ఉంటుంది అన్నాను కదా. అయితే రోజువారీ నేను పూజ ఏ విధంగా చేసుకుంటున్నానో ఆ విధంగా అయితే ఇక్కడ మొత్తం అయితే సూట్ చేశానండి. అదంతా కూడా మీతో షేర్ చేసుకుందామని. రోజు అయితే నేను మంత్రాలు, శ్లోకాలు, పాటలు అవి ఏం పాడను, సింపుల్గా ఇలానే. ఇంకా మార్నింగ్ లేచి మార్నింగ్ లేచి లేవగానే కూడా పూజ అనేది అవ్వదండి. కార్తీక మాసంలో మాత్రం ముందు పూజ అయిపోయి తర్వాత టిఫిన్ సెక్షన్ అదంతా తయారు చేస్తానన్నమాట. టిఫిన్ కానీ క్యారేజ్ కానీ అంతా. ఇంకా మామూలు టైంలో అయితే మాత్రం ముందు ఇంకా డైలీ రొటీన్ అయిపోతుంది అనమాట. ఇతనికి క్యారేజు, పిల్లలకి టిఫిను అంతా అయిపోయిన తర్వాత నా పూజ అనేది అవుతుంది. ఇక్కడ కూడా సేమ్ వాళ్ళకి టిఫిను అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాక పూజలోకి అయితే వచ్చేసాను. ఇంకా ఫస్ట్లీ అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పూజ సామాన్లు అన్నీ కూడా దేవుడి గదిలో ఇలా నీట్గా పెట్టుకుంటాను. దీపపు కుందులు అన్నీ కూడా వాటికి గంధం పెట్టేసి కుంకుమ బొట్టు పెట్టుకుంటాను. ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఆయిల్ అన్నీ వేసేసాక గార్డెన్లో ఉన్న పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు అయితే కట్ చేసి పటాలన్నిటికి కూడా పెట్టుకుంటానండి. దీని తర్వాత అగరబత్తులకి అగరబత్తులు వెలిగించుకుంటాను మ్యాస్టిక్స్తో. వెలిగించుకున్న తర్వాత అగరబత్తులతో దీపాన్ని అయితే వెలిగిస్తాను. చాలా పూజా వీడియోస్లో చెప్పాను, అగరబత్తులతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి, అగ్గిపుల్లతో వెలిగించకూడదు అని ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. అయితే అలా దీపం వెలిగించుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసుకుంటానండి పటాల ముందు. ప్రతిరోజు కూడా అలానే వేసుకుంటాను. అందుకే కొంచెం పటాల ముందు క్లమ్జీగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. జూమ్ చేసి అయితే వీడియో తీయలేదులేండి, అలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మనసులో ఏమైనా ఉంటే అలా దేవుణ్ణి అయితే ప్రార్థించుకొని ఇంకా అక్షింతలు వేసేసి దండం పెట్టుకొని హారతి అయితే ఇచ్చేసుకుంటాను అనమాట. రోజువారి పూజ అయితే ఇలా చేసుకుంటాను. సాటర్డే నెక్స్ట్ వెడ్నెస్డే మాత్రం గుగ్గులం పొగ వేసుకుంటాను ఇల్లంతా కూడా. ఇల్లంతా కూడా గుగ్గులం పొగ వేసుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామి ఆ అష్టోత్తరాలు అవి ఉంటాయి కదా, లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి కలిపి గోవిందనామాలు అవైతే చదువుకుంటాను అనమాట. సాటర్డే మాత్రమే, మిగతా టైంలో మామూలుగానే చేసుకుంటాను. ఇంకా ఇక్కడ ఏంటంటే మా పిల్లలు బెలూన్స్తో ఇలా బెలూన్ లాగా చేశారు.
Hi friends,
మా చిన్నోడైతే ఇలా తయారు చేశాడు బెలూన్స్తో. బెలూన్స్ అన్నిట్లో వాటర్ నింపేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా తయారు చేశాడు. సేమ్ బెలూన్ షేప్ వచ్చింది కదా.
కదా.
అయితే బెలూన్స్తో సరదాగా అలా ప్రిపేర్ చేశాడు చిన్నోడు. ఇంకెందుకు అని అయితే అలా చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇంకా గ్రాసరీకి వెళ్ళాము సరదాగా అన్నాను కదా. ఇంకా మార్ట్లో అయితే ఇంకా సామాన్లన్నీ కూడా కొనుక్కొని అలా చిన్న వీడియో అయితే తీశాను. గ్రాసరీకి వెళ్ళేటప్పుడు చిన్న వీడియో తీద్దాము అని. నెక్స్ట్ అయితే సరదాగా నేను మా హస్బెండ్ అయితే పానీపూరి అయితే తిన్నామండి. అది కూడా చిన్న వీడియో క్లిప్ తీశాను. చాలా డేస్ అయింది పానీపూరి తిని. పానీపూరి చాలా అవాయిడ్ చేసేసానండి, నాకు చాలా ఇష్టం పానీపూరి, నూడిల్స్ అంటే ఇష్టం అనమాట. కానీ ఇవన్నీ అవాయిడ్ చేసేసాను, ఎందుకంటే బాగా వెయిట్ గెయిన్ అయిపోతున్నాను అని. ఇంకా తిందు పద, చాలా రోజులైంది కదా నువ్వు తినలేదు అనేసి అంటే అలా తిన్నాం పానీపూరి సరదాగా. అంటే పిల్లల్ని ఇంట్లో విడిచిపెట్టేసి నేను మా హస్బెండ్ మాత్రం అలా వెళ్ళాం. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ ఏంటి అంటే గ్రాసరీస్ అన్నీ తీసుకొచ్చాను కదా. గ్రాసరీస్ అన్నీ కూడా ఏమేమి తీసుకున్నాను అని ఒకసారి మీకు వీడియో క్లిప్ తీసి చూపిద్దాము డైరెక్ట్గా అనేసి అయితే అన్నీ చూపిస్తున్నాను. ఇడ్లీ రవ్వ, నెక్స్ట్ వాషింగ్ మిషన్లో లిక్విడ్, నెక్స్ట్ గవ్వలు, పప్పుచారు అవన్నీ చేసేటప్పుడు గవ్వలు అవి వేయించుకుంటాను అనమాట. అవన్నీ కూడా అయితే ఇంకా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను, అదే చూపిస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఇవి తీసుకున్నాము అని. మీరు ఎప్పుడు కూడా కిరాణా సామాన్లకి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు అనేసి అంటే ఉన్నవి అవాయిడ్ చేసేసేయండి. అంటే కొంచెం కొంచెం ఉంటాయి కదా, కందిపప్పు కేజీ అన్ని దగ్గర హాఫ్ కేజీ అలా తీసుకోండి. అంటే కేజీ తీసుకుంటాము అనుకునేటప్పుడు ఉంది అనుకునేటప్పుడు తగ్గించేసేయండి. ఒక హాఫ్ కేజీ ఉందనుకో హాఫ్ కేజీ తీసుకోండి. రెండు కేజీలు తీసుకునేటప్పుడు కేజీ ఉంది ఇంకా అంటే కేజీ తీసుకోండి. అలా చేసుకోండి అనమాట. వెళ్ళేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని కిరాణా సామాన్లకు వెళ్ళారంటే ఇంకా బడ్జెట్ కూడా తగ్గుతుంది. సామాన్లు కూడా ఇంకా స్టోర్ ఉన్నవి మళ్ళీ తీసుకున్న మనకు పాడైపోతాయండి. అలా కాకుండా అయిపోయిన తర్వాత తీసుకోవడమే బెటరు. నాలాంటి వాళ్ళు మతిమరుపు వాళ్ళైతే ఇంకా పుచ్చిపోతాయి ఇంకా డబ్బాలో అన్నీ. అలా కాకుండా ఉండాలంటే మీరు కిరాణా సామాన్లకి వెళ్ళేటప్పుడు ఒకసారి ఏమేమి ఉన్నాయి ఏం లేనివన్నీ కూడా చెక్ చేసుకొని లిస్ట్ రాసుకొని వెళ్ళారనుకోండి, ఏవి మర్చిపోకుండా ఉంటారు. చక్కగా అన్నీ కొనుక్కొని తెచ్చుకోవచ్చు అనమాట. ఉన్నవి తెచ్చి ఎక్కడ పడితే అక్కడ మూలల్లో పడేసే కన్నా తెచ్చిన వాటిని నీట్గా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా కూడా ఉంటాయన్నమాట. ఈ కిరాణా సామాన్లన్నిటికీ కూడా నేను ఒక బాక్స్ లాంటిది ప్రిపేర్ చేసుకున్నానండి. ఒకసారి ఎప్పుడైనా ఇంకొక వీడియోలో వీలైతే మీకు తప్పనిసరిగా చూపిస్తాను. అయితే ప్రతి ఒక్కటి కూడా ఇలా తీసి ఎందుకంటే చూపిస్తున్నాను. అన్ని గ్రాసరీ కూడా నేను లేనివే తీసుకుంటాను, ఉన్నవి తీసుకోను అనేసి అయితే చెప్తున్నాను. మొత్తం అయితే వీడియో అయిపోయింది అనేసి అంటున్నాను. యాక్చువల్ అయితే ఇది షార్ట్ వీడియో లాగా క్రియేట్ చేసి పెడదాము అనేసి ఈ వీడియోని అయితే తీసానండి, అవ్వలేదు. లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేసేస్తున్నాను. మా మంత్లీ గ్రాసరీ అంతా కూడా ఇదండి. మంత్లీ అంటే వీటితో అయిపోదు, మాకు వేరుగా కిరాణా షాప్ ఉందన్నమాట. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలు, పెరుగులు ఎప్పుడు ఏవైనా అయిపోతే అవన్నీ తీసుకుంటాం అక్కడికి. అంటే ఇవే కాకుండా అక్కడ ఒక ఫైవ్ థౌజండ్ అలా అయిపోతుందన్నమాట. పిల్లలవి అన్నీ తినడానికి అవి తెస్తుంటాం అక్కడి నుంచి. ఇంక ఇవన్నీ కూడా పిల్లలవి, ఇవన్నీ గ్రోసరీ. ఇంకా రెసిపీ అన్నాను కదా, ఐస్ యాపిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అదే ice apple juice ఎలా తయారు చేయాలో చూద్దాం ఈ వీడియోలో. తాటి ముంజలు ఉంటాయి కదా, తాటి ముంజలతో జ్యూస్ అనమాట. తాటి ముంజలు తొక్క తీసేసి ఇలా బాగా వాటర్తో క్లీన్ చేసి పెట్టి ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. పీసెస్ చూసారు కదా, ఇక్కడ నేను చిన్న పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. అలా పీసెస్ లాగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకోండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం షుగర్ కంటెంట్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం స్వీట్గానే ఉంటాయి ఇవి, అందుకనేసి అయితే కొద్దిగా షుగరు, నెక్స్ట్ ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ అయితే ఇక్కడ వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక రెండు మూడు వేసుకోండి. ఇంకా కూలింగ్ వాటర్ ఉంటే వేసుకోండి, బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసుకొని మిక్సీ జా అంటే ఒకసారి మిక్సీ తిప్పుకుంటే కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, షుగర్ క్వాంటిటీ నేను తక్కువే వేసుకున్నాను. ఐస్ క్యూబ్స్ ఒక ఫోర్ ఫైవ్ వేసుకున్నాను అంతే. ఇంకా కూలింగ్ వాటర్ అయితే వేసేసి మిక్సీ అయితే చేసుకున్నాను. మిక్సీ చేసుకొని మనం ముద్దగా కాకుండా కొంచెం పల్చగా ఉండాలనుకుంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ వేసుకుంటే పల్చగా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ వాటర్ కంటెంట్ అనేది కొంచెం తగ్గించేసాను. ఇంకా స్పూన్లో ఐస్ క్రీమ్ లాగా వెళ్ళి తింటానంటే అలా చేశానమాట. మీరు వాటర్ కంటెంట్ ఎక్కువ వేసుకుంటే చూసారు కదా, జ్యూస్ అనేది తయారైపోతుంది. మీరు స్పూన్తో కూడా తినొచ్చు, గ్లాస్తో కూడా తాగొచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే ఇది. ice apple juice ఇలా చేసుకోవాలి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.